అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ప్రజల వద్దకు ప్రభుత్వం. నాటి వైకాపా పాలనలోని భూదందాలపై 16 నుంచి వచ్చే నెల 30 వరకు ఫిర్యాదుల సేకరణ. ప్రతి జిల్లాకు స్పెషల్ ఆఫీసర్గా సీనియర్ ఐఏఎస్, ప్రతి ఫిర్యాదుకు పరిష్కారాన్ని చూపుతాం, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. రీసర్వే రాళ్లపై బొమ్మలు, లోగోలు చెరిపేయాలి, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ఉత్తర్వులు. నాటి వైకాపా పాలనలోని భూదందాల నిగ్గు తేల్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 16 నుంచి సెప్టెంబర్ 30 వరకు రెవెన్యూ సదస్సుల నిర్వహణకు ఉపక్రమించింది. అందిన ఫిర్యాదులపై చర్యలు తీసుకునేందుకు అధికారులకు మరో 45 రోజుల గడువు ఇచ్చింది. మొత్తంగా 3 నెలల్లో నవంబరు 15లోగా ఫిర్యాదుల స్వీకరణ, చర్యల ప్రక్రియ పూర్తిగానుంది. భూముల వ్యవహారాలతో సంబంధమున్న అటవీ, దేవాదాయ, వర్క్స్, ఇతర శాఖల అధికారులు సైతం ప్రజల వద్దకు వెళ్లనున్నారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారండి. త్వరలో భూదందాలు ఏవైతే ఉన్నాయో, నాటి వైకాపా ప్రభుత్వం ఏదైతే చేసిందో భూదందాలు, వాటి పైన అయితే చర్యలు అతి త్వరలోనే రాబోతున్నాయి. నవతరంతోనూ బలమైన బంధం, ఈనాడును హక్కును చేర్చుకున్న తెలుగు లోగిళ్ళు, అందుకే ఇన్నేళ్లుగా అగ్రస్థానం, మరో 3 తరాలకు చేరువవుదాం, ఈనాడు మేనేజింగ్ డైరెక్టర్ సిహెచ్ కిరణ్ పిలుపు. లోపల పేజీల్లో వార్తలు చూడండి ఎలా ఉన్నాయో. త్వరలో సైబర్ సమన్వయ బృందం అంట. జిల్లాలో సైబర్ స్టేషన్లు అవసరం ఉంది. సైబర్ సోల్జర్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమంలో హోంమంత్రి అనిత. ఆంధ్రప్రదేశ్లో 85 కిలోమీటర్లు, తెలంగాణలో 19 కిలోమీటర్లు రైల్వే ట్రాక్ నిర్మాణం. అసన్సోల్ వరంగల్ కారిడార్లో భాగంగా మల్కస్గిరి పాండురంగాపురం రైల్వే మార్గం, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టీకరణ. గాజాలో ఆగని మరణ మృదంగం. పాఠశాలపై ఇజ్రాయెల్ వైమానిక దాడి, 80 మంది మృతి, 47 మందికి గాయాలు. రాజధానిలో ప్రపంచ బ్యాంక్ బృందం పర్యటన, నిలిచిపోయిన నిర్మాణాలను పరిశీలించిన సభ్యులు భవిష్యత్ కార్యాచరణపై వాకబు. మాచర్లలో వైకాపా నేతల భూదందా, ప్రభుత్వ భూములను ఆక్రమించి అమ్మకాలు, ఆన్లైన్లో రికార్డులు మార్చి పేర్లు నమోదు. ఇంకొక వార్త లోపల పేజీలో, ఈ పంటలో నమోదైతే ఉచిత పంటల బీమా, ప్రస్తుత ఖరీఫ్లో రైతులు నష్టపోకుండా చర్యలు, వచ్చే రబీ నుంచి 2019 ముందున్న విధానమే మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు.
ఇవండి లోపల పేజీల వార్తలు. ఇక మెయిన్ వార్తలోకి వస్తే, వయనాడుకు బాసటగా కేంద్రం, కేరళ సర్కార్తో కలిసి ఆదుకుంటాం మోదీ తెలియజేశారండి. కేరళ సర్కార్తో కలిసి ఆదుకుంటామని వయనాడు ఏదైతే జరిగిందో దానికి భాగంగా కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల పరిశీలన. ఇక నెక్స్ట్ ప్యారిస్ ఒలింపిక్స్లో భాగంగా 6తో సరి అంట. పోటీల చివరి రోజు రీతికకు నిరాశ. ప్యారిస్ ఒలింపిక్స్లో ముగిసిన భారత పోరాటం. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ పోరాటానికి తెరపడింది. పోటీల్లో ఉన్న చివరి అథ్లెట్ రీతిక హుడా పతకం సాధించలేకపోయింది. శనివారం మహిళల రెజ్లింగ్ 75 కేజీల విభాగంలో ఆమె క్వార్టర్స్లో ఓటమి పాలైంది. రీతికపై గెలిచిన ప్రత్యర్థి ఫైనల్ చేరుకోవడంతో భారత అమ్మాయికి రెపిడేజ్ ద్వారా పతకం గెలిచే అవకాశం లేకపోయింది. సరే, ఇక అది ఎలా ఉంచితే, బాలలపై నేరాలు పెరగడం ఆందోళనకరం. పోక్సోలో శిక్షలను కఠినతరం చేయాలి. High court CJ justice Dheeraj Singh Thakur. Late వయసులో మతిమరుపు, 75 ఏళ్లు దాటిన వారిలో ఈ వ్యాధి గుర్తింపు. ప్రఖ్యాత వైద్య సంస్థ మేయో క్లినిక్ పరిశోధన. మలి వయసులోనూ చురుగ్గా ఉండాలంటున్న నిపుణులు. మతిమరుపు అనేది వృద్ధాప్యంలో ఒక ప్రధాన సమస్య. నిజానికి ఇది వివిధ లక్షణాల సమ్మేళనం. Alzheimer's, fronto temporal dementia, vascular dementia, auto immune dementia వంటి మెదడుకు సంబంధించిన జబ్బుల్లో మతిమరుపు కనిపిస్తుంది. ఈ సమస్యకు దారితీసే వాటిల్లో ఆల్జీమర్స్ ప్రధానమైంది. ఈ రకమైన డిమెన్షియాలో మెదడు పనితీరు బాగా తగ్గిపోతుంది. మెదడు పనితీరు గురించి రాశారండి. ఇంకొక విషయంకి వస్తే, వివాహ ధృవపత్రం చూపిస్తే కొత్త జంటకు రేషన్ కార్డు త్వరలోనే అమలు. జగన్ బొమ్మ తొలగించి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. వివాహ నమోదు ధృవీకరణ పత్రం ఆధారంగా వీటిని జారీ చేసే విధానాన్ని అమలు చేయనున్నారు. 2019-24 మధ్య వైకాపా ప్రభుత్వం రేషన్ కార్డుల్ని వదలకుండా జగన్ బొమ్మ ముద్రించింది. వైకాపా రంగులతో కార్డులు ఇచ్చింది. వాటిని కూడా మార్చి కొత్త కార్డులు ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. మంచి విధానం అండి ఇది ఒకటి. ఎందుకంటే జగన్ బొమ్మలు ప్రతి చోట పెట్టుకున్నాడు. తుంగభద్ర డ్యాంలో తెగిన 19వ గేటు చైన్ లింక్. ఓకే, అమన్ సెహ్రావత్కు అభినందనలు పవన్. నవతరంతోనూ బలమైన బంధం ఈనాడు గురించి. కార్యాలయాలు మన నేలపై ఎప్పుడు? రాజమహేంద్రవరానికి పోలవరం అథారిటీ, విజయవాడకు కృష్ణానది బోర్డు. జగన్ ప్రభుత్వంలో మీనమేషాలు, తప్పుడు నిర్ణయాలు. 10 ఏళ్ల పరిస్థితిని చూస్తే నవ్యాంధ్రప్రదేశ్ 10 ఏళ్ల పరిస్థితిని చూస్తే ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కి అన్నట్లు ఉంది. తెలుగు రాష్ట్రాల మధ్య ఇప్పటికీ జల విధానాలు పరిష్కారం కాలేదు. జగన్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగా కృష్ణా నీటిపై హక్కులను కోల్పోయే పరిస్థితులు వచ్చాయి. గోదావరిలో మన వాటా నీటి హక్కులను కాపాడుకోలేని దుస్థితి ఏర్పడింది. అవసరమైన చోట సరైన పోరాట పందా లేకపోవటం, ముందు చూపు కొరవడం ఇందుకు కారణం. ఆఖరికి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ప్రధాన కార్యాలయాలను కూడా మన భూభాగంలోకి రప్పించుకోలేకపోయాం. గడిచిన 5 ఏళ్లలో కృష్ణానదీ యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని రాష్ట్రానికి తరలించడంలో జగన్ సర్కారు పూర్తిగా విఫలమైంది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ కార్యాలయంలోనూ ఎప్పటికీ రాష్ట్రానికి రాలేదు. పోలవరం అథారిటీతో ఏ రకంగానూ వేరే రాష్ట్రానికి సంబంధం లేదు. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నది నవ్యాంధ్రప్రదేశ్లో. ముంపు మండలాలు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లో విలీనమయ్యాయి. దీని గురించి చాలా ఉందండి చెప్పాల్సింది. ఎందుకంటే యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి బోర్డులన్నీ మన రాష్ట్రంలోనే ఉండాలి, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ మన రాష్ట్రంలో జరగాలి. కానీ అది జగన్ ప్రభుత్వం తీసుకురావడంలో విఫలమైందనమాట. కేసు డైరీని సక్రమంగా నిర్వహించాల్సిందే. సుజావుగా నిర్వహించేలా ఐఓలకు సూచించండి. రాష్ట్ర డీజీపీకి హైకోర్టు ఆదేశం. ఎస్ఎస్యుని నాయకుడు సంపత్ కుమార్ హత్య కేసులో ఉత్తర్వులు. ప్రధాన నిందితుల ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. హేతుబద్ధీకరణ జీవో 117 రద్దు చేయాలి. మెయిన్ మెయిన్ వార్తలన్నీ బాగున్నాయండి. బాలలపై నేరాలు పెరగడం ఆందోళనకరమంట, ఇది మాట్లాడారు ఆల్రెడీ. ఈ శుభ సందర్భాన రామోజీరావు మన మధ్య లేకపోవడం తీరని లోటు. ఇది నిన్న జరిగినటువంటి సమావేశం అది. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ప్రక్షాళన సబబే. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలను ప్రక్షాళించడాన్ని వీఆర్ఓ సంఘాలు స్వాగతించాయి. సచివాలయ ఉద్యోగుల పనితీరు, బాధ్యతలు, స్థానిక సమస్యలు, పరిష్కార చర్యలపై పూర్తి స్థాయిలో సమీక్షించి నిర్ణయాలు తీసుకోవాలని కోరాయి. ఈ మేరకు గ్రామ రెవెన్యూ అధికారుల సంఘాల విడుదల చేసిన ప్రకటనతో సచివాలయాల ఏర్పాటులో తీసుకున్న అసంబద్ధ నిర్ణయాలతో ఉద్యోగులకు పదోన్నతులు లేకుండా పోయినట్లు తెలిసింది. డిగ్రీలో 42% సీట్ల భర్తీ.
ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. బ్రోకర్ జోకర్ సర్కారే, jockey queen king of ass అంటూ ఊరూరా అనధికార పేకాట క్లబ్బులు, ఎక్కడికక్కడ జేబులు నింపుకుంటున్న తమ్ముళ్ళు, నగరాలు పట్టణాలు పల్లెల్లో యథేచ్ఛగా సాగుతున్న దందా. అధికార అనధికార క్లబ్లు దాదాపు 100, వారానికి టర్నోవర్ 3,900 కోట్లు, టీడీపీ నేతల కమిషన్ 390 కోట్లు. అన్ని జిల్లాల్లో రోజు రోజుకు విస్తరిస్తున్న సంస్కృతి, ఆటగాళ్లకు సకల వస్తువులు సమకూరుస్తున్న నిర్వాహకులు, ఫోన్లో కూడా లావాదేవీలు, అటువైపు కన్నెత్తి చూడకుండా పోలీసులకు మామూళ్ళు, కోరిన మందు ఫుడ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు, అక్కడికక్కడే అప్పులిచ్చే వాళ్ళు సిద్ధం, వెరసి ఆస్తుల అమ్మకాలు, కుటుంబాల్లో కలతలు. సిద్ధం. ఇంకా ఈయన్ని వదిలినట్లేదండి, వీళ్ళకి ఇంకా ఈ తప్పుడు ప్రచారాలు ఉన్నాయి. పేకాట ప్రియుల్లారా రండి రండి, అనువైన చోటు, తిండి తిప్పల బాధ్యత మాదే, ముక్కలు మావే, మీరు కేవలం డబ్బు తెచ్చుకుంటే చాలు. అది కష్టం అనుకుంటే ఫోన్పే గూగుల్ పే అయినా ఓకే. ఇన్నాళ్ళు మీరు ఈ అదృష్టానికి దూరమయ్యారు. ఈ ఆనందం కోసం ఎక్కడెక్కడికో పొరుగు రాష్ట్రాలకు వెళ్లాల్సిన పని లేదిక. మా శిబిరానికి రండి, మీ భద్రతకు మాది పూచి. మీకు ఏం కావాలన్నా తెచ్చిపెట్టడానికి చేతి కింద ఎంతోమంది జాకీలు సిద్ధం. మీరు డబ్బు గెలుచుకోవాలే కానీ క్వీన్ కూడా రెడీ, పైన కింగ్ మనోడే, ఇంకెందుకు ఆలోచిస్తారు. ఇవన్నీ అంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారంట. వీళ్ళు మరి సాక్ష్యాధారాలతో సహా నిరూపించగలరా? ఏదో రాశారు కానీ రాతలో, చెత్త వెధవలు చెత్త రాతలు. హామీలు నెరవేర్చలేక అప్పులంటూ అబద్ధాలు. ఎక్స్ వేదికగా సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ధ్వజం. హామీలకు గ్యారంటీ నాదీనని ఎన్నికలప్పుడు పదే పదే చెప్పావు. రాష్ట్రం బాధ్యత ప్రజలదంటూ ఇప్పుడు తప్పించుకునే యత్నం చేస్తున్నావు. సూపర్ 6 సహా వాగ్దానాలన్నీ తూచా తప్పకుండా అమలు చేయాలి. హత్యలు, విధ్వంసాలు, తప్పుడు లెక్కలు ఇకనైనా ఆపండి. రాష్ట్రంలో దిగజారిన పాలన గాడిలో పెట్టండి. ఈడు చెప్తున్నాడండి, ఒక వెధవ చంద్రబాబు నాయుడికి సలహా ఇస్తున్నాడు అనమాట. జగన్ అనేవాడు ఒక పెద్ద వెధవ. అలాంటి వెధవ పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సగం రాష్ట్రాన్ని పూర్తిగా వెనక్కి తోసేశాడు, రాష్ట్ర అభివృద్ధిని. అలాంటి వెధవ ఎలా పరిపాలించాలో చెప్తున్నాడు. ఇది ఎక్స్ వేదికగా చెప్పాడంటే ఇది భారతీదేవి సిగ్గు లేకుండా రాసుకున్న పత్రికలో.
ఎక్స్ వేదికగా. సిగ్గుందా ఇడికి అసలు జగన్కి? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. అధైర్యపడొద్దు, ఆదుకుంటాం. భీకర వరదలతో అతలాకుతలమైన కేరళలోని వయనాడు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటించారు. వరదల దాటికి దెబ్బతిన్న వంతెనలు, ధ్వంసమైన రహదారులు, శిథిలమైన ఇళ్లను పరిశీలించారు. పరిశీలించి మేము ఆదుకుంటామని చెప్తున్నారంటండి. అసైన్డ్ రిజిస్ట్రేషన్ల నిలిపివేత. మరి మీ భూదందాలను కొనసాగకుండా చేయాలని ప్రభుత్వం సంకల్పించింది కాబట్టి కొన్ని రోజులు నిలిపివేశారు రా స్వామి. నిందితులెవరో తేల్చకుండా బెదిరింపుల రాజ్యాంగ రూపశిల్పిపై రాజోన్మాదం. దర్యాప్తులో విజయవాడ సిపి తీరుపై ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ ఆలోచన పరులు విస్మయం. ఇక్కడ విస్మయం ఎవరు గురి కావట్లే, ఎందుకంటే అలాంటి మహనీయుడి పేరు పక్కన నీలాంటి దుర్మార్గుడి పేరు ఉంది చూసావు. ఆ దుర్మార్గమైనటువంటి పేరును తొలగించారు తప్ప అక్కడ ఎలాంటి ధ్వంసము జరగలేదురా ఎర్రిపప్ప. మనం పొదుపులో ఘనం. 17,292 కోట్లతో దేశంలోనే అత్యధికం. అన్ని రాష్ట్రాలతో పోలిస్తే మన ఏపీ వాటా 26.56%. బ్యాంకు రుణాల మంజూరులోనూ మనమే టాప్. ఒక్కో సంఘానికి సగటున 8.9 లక్షల రుణం మంజూరు. 8.8 లక్షల మంజూరు. 2023-24 రాష్ట్రంలోని అన్ని సంఘాలకు 59,777.14 కోట్ల రుణాలు మంజూరు. సిఫార్సులకే సర్దుబాటు. కూటమి నేతల లేఖలతో టీచర్ల డిప్యుటేషన్కు రంగం సిద్ధం. ఈ బదిలీలకు పని సర్దుబాటు ముసుగు. మిగులు ఉపాధ్యాయులు 29,992 మంది. బదిలీలు 1.1:20 నిష్పత్తిలో చేపట్టాలని ఉపాధ్యాయ సంఘాల డిమాండ్. ధరల దాడి, నిత్యావసరాల ధాటికి జనం గుల్ల. మరి నువ్వు చేసింది ఏంద్రా పిల్ల బచ్చాగా. వరద పోటు, కరువు కాటు, రాష్ట్రంలో కుదేలైపోతున్న వ్యవసాయ రంగం. మరి జగన్ వచ్చి కాపాడతాడు మరి పిచ్చవేదవ. ఇది రాజ్యాంగంపై దాడి అంట. ఎవడు చేశాడు దాడి? మనం పొదుపులో ఘనం. ఓకే, మన పరపతి కూడా పెరిగింది. ఆహా. శ్రీశైలంలో తగ్గిన వరద, అంటుకున్న బురద, సాక్షికి అంటుకున్న బురద జగన్. విద్యుత్ విమానం వచ్చేస్తోంది. ఏకధాటిగా 800 కిలోమీటర్ల ప్రయాణం 2030 నాటికి అందుబాటులోకి.
ప్రపంచమంతా విద్యుత్ వాహనాల హవా పెరిగిపోతుంది. అదే బాటలో త్వరలో పూర్తి స్థాయి ఎలక్ట్రిక్ విమానం కూడా రానుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 805 కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగేలా దీన్ని తయారు చేస్తున్నట్లు నెదర్లాండ్స్కి చెందిన ఎలిసియాన్ అనే ప్యారిస్ కంపెనీ ప్రకటించింది. ఎలక్ట్రిక్ విమానం అంటండి. ఈవీ ఎలక్ట్రిక్ బైకులు చూసి, ఎలక్ట్రిక్ కార్లు చూసి, ఎలక్ట్రిక్ విమానాలు కూడా అంట. అదానీ అక్రమాల్లో సెబీ చీఫ్కు భాగస్వామ్యం, విదేశాల డొల్ల కంపెనీల్లో వాటాలు, చీఫ్ జస్టిస్ను సాగనంపారు. ఓకే, ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. బంగ్లా సీజే రాజీనామా, ప్రజల వద్దకే పాలన, ఇది ఆల్రెడీ మనం చూసాం. భూ సమస్యలపై 15 నుంచి గ్రామ రెవెన్యూ సదస్సులు, ఫ్రీ హోల్డ్ బంద్, అక్రమాలపై విచారణకు ఆదేశం. గత సర్కారులో 9 లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్లోకి ప్రభుత్వ భూముల రికార్డులు మార్చేశారు. మొత్తం పరిశీలనకు కొత్త ప్రభుత్వం ఆదేశం. ఫ్రీ హోల్డ్ చేసిన భూములన్నీ పరిశీలించి నివేదిక, వాటి రిజిస్ట్రేషన్లు 3 నెలల నిలిపివేత. అలాగే చేయాలి. ఆ విష ప్రచారానికి విరుగుడేది. బంగ్లాదేశ్ వంటి పరిణామాలు మన దేశంలో జరగపోవచ్చును. కానీ నిజాయితీ పరులు, ప్రజాస్వామ్య ప్రియులు, కష్టపడి సంపాదించి పన్నులు కట్టుతున్న వారిలో అసంతృప్తి గూడు కట్టుకుంటుంది. అది ఎప్పుడైనా ఏ రూపంలోనైనా పెళ్ళొప్పుకోవచ్చు. ఇది ఒక ప్రత్యేక కథనంగా కొత్త పలుకులో రాశారండి. రైల్వే జోన్పై చంద్రబాబుతో చర్చిస్తున్నాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తరచూ మాట్లాడుతున్నాడు. ఇదేం కర్మ వెంకటరెడ్డి, ఇంత బతుకు బతికి ఇదేంది ఇది? అజ్ఞాతంలోనికి గనుల మాజీ ఎండి జగన్ను నమ్మి హీన దీనస్థితికి. ఏసీబీకి చిక్కని సీనియర్ అధికారి, ఆయనకున్న అన్ని ఇళ్లకు సస్పెన్షన్ ఆర్డర్లు. ఎంత నేరం చేసి దాక్కున్నారు? సస్పెన్షన్లో ఉండగా అమరావతి వదిలి ఎలా వెళ్లారు? శనివారం హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో కార్యకర్త ఇచ్చిన చిత్రంతో ముఖ్యమంత్రి చంద్రబాబు మళ్లీ రేవంత్తో భేటీ. తెలుగు రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నాం. ఏపీలో 5 ఏళ్లు విధ్వంసం జరిగిందని చంద్రబాబు ఆవేదన. రోహింగ్యాలపై డ్రోన్ దాడి, 200 మంది మృతి అంట. ఇదొక వార్త అనమాట. చదువు చట్టబండలు, జగన్ పాలనలో బడులకు గ్రహణం. 4992 పాఠశాలల్లో 10 మంది పిల్లలు లేరు. 20 మంది లేని బడులు 12,000కు పైనే. ఇంటర్లో భారీగా తగ్గిన విద్యార్థులు. మరి జగన్ ప్రభుత్వం అలా చేసింది. మరి అభివృద్ధి పేరిట ప్రకృతి విధ్వంసం, గనుల తవ్వకాలతో కొండల ధ్వంసం, ఇష్టానుసారంగా పర్యాటక రిసార్టులు, హైడల్ ప్రాజెక్టులు, ఇళ్ల నిర్మాణాలు. ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో తరచూ పెరిగిపోతున్న కొండ చర్యలు, విరిగిపడుతున్న కొండ చర్యలు. రైల్వే రవాణాకు అంతరాయం, రిజర్వాయర్ల మనుగడకు ప్రమాదం. పరిరక్షణ చర్యలు తీసుకోకపోతే వయనాడు తరహాలో ముప్పు, భూగర్భ జల నిపుణుల హెచ్చరిక. తూర్పు కనుమలకు ముప్పు ఉందంటండి, దాని గురించి రాశారనమాట.
బంగ్లాదేశ్ చీఫ్ జస్టిస్ రాజీనామా. ఓకే. దేశంలో మొట్టమొదటి రైస్ ఏటీఎం ప్రారంభించిన ఒడిస్సా ప్రభుత్వం. గాజాపై మరో భీకర దాడి అంటండి, దాని గురించి రాశారు వార్త. కేరళకు అండగా ఉంటాం. ఓకే. సమాజంలో పత్రికలదే విశ్వసనీయత. మళ్ళీ రేవంత్తో భేటీ. ఇవన్నీ ఓకే ఓకే ఓకేగా ఉన్నాయి వార్తలు. రాకెట్ సైన్స్ రోజుల్లోనూ బాలలపై దాడుల. శ్రీవారి సేవలో జస్టిస్ శ్యామ్ సుందర్ అంట. ఓకే. బూతులు మాట్లాడే వారికి బూతుల్లోనే బుద్ధి చెప్పారు. టీడీపీ ఇంజనీరింగ్ ఉద్యోగాలు, స్టేట్ విజిలెన్స్ నోటీసులు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడపై కేసు నమోదు. భార్య కుమార్తెపై ఫిర్యాదు, ప్రతి ఫిర్యాదు చేసిన సీను. వాణి వైఖరితోనే దూరంగా ఉంటున్నాడన్న దువ్వాడ. ఈ వ్యవహారంలో టీడీపీ నేతలు ఉన్నారనే ఆరోపణలు. ప్రతి దానిలోనూ టీడీపీ నేతలు ఉంటారా? ఏమిటో వీరి ఆరోపణలు, వీరు వీరి బంద వీరి పాడ. ఓకే అండి, ఇవి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.